యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకుంటే ఏ కష్టము రాదు, ఏ బాధ రాదు, ఎటువంటి సమస్యలు ఉండవు, ఎటువంటి రోగాలు మనలను తాకనే తాకవు, ఎటువంటి శ్రమలు ఉండనే ఉండవు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు, జీవితం అంతా సజావుగా సాగిపోతుంది అని ఏ సేవకుడైనా చెప్తే అస్సలు నమ్మకండి. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి, హింసించి, అబద్ధముగా మీ మీదకు లేచి చెడ్డమాటలల్లా మీ మీద పలుకుతారు. అయినను మీరు సంతోషించి ఆనందించండి, పరలోకంలో మీ ఫలం అధికమవుతుంది అని యేసుక్రీస్తు ప్రభువే స్వయంగా సెలవిచ్చాడండి. అసలు క్రైస్తవం అనేది యేసుక్రీస్తు శిలువ శ్రమల పునాది మీద కట్టబడింది. ఎవడైనా క్రైస్తవుడని పేరు పెట్టుకుని క్రీస్తు నిమిత్తం శ్రమను అనుభవించిన ఎడల ఆ పేరును బట్టియే అతడు గర్వపడాలని దేవుని వాక్యంలో రాసుంది కదా. ఈ భూమి మీద కష్టాన్ని అనుభవించకుండా మరణించిన వ్యక్తులు ఉన్నారేమో గాని, సుఖాన్ని అనుభవించకుండా మరణించిన వ్యక్తులు ఉన్నారేమో గాని, పేదరికాన్ని దరిద్రతను అనుభవించకుండానే మరణించిన వ్యక్తులు ఉన్నారేమో గాని, ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించిన తర్వాత క్రీస్తు నిమిత్తం ఒక క్రైస్తవుడు శ్రమను అనుభవించకుండా మరణించినట్లు క్రైస్తవ్యం యొక్క చరిత్రలోనే లేనే లేదండి. ఒకవేళ అలా ఎవరైనా ఉండి ఉంటే వారు యేసుక్రీస్తు ప్రభుని సరిగా ఎరగలేదని అర్థం. క్రైస్తవం అనేది యేసుక్రీస్తు ప్రభు శ్రమల్లో నుంచి పుట్టుకొచ్చింది. యేసుక్రీస్తు ప్రభుని విశ్వసిస్తే కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఇరుకులు వస్తాయి, వ్యతిరేక పరిస్థితులు గుండా వెళ్ళవలసిన పరిస్థితులు మనకు ఎదురవుతాయి. అంత మాత్రమే కాదు, వస్త్రహీనత, పేదరికం, నిందలు, అవమానాలు, అవహేళనలు ఎన్నో ఎదుర్కోవాల్సిన పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. అవసరమైతే క్రీస్తును విశ్వసించిన కారణానికి కుటుంబంలో నుంచి, కులంలో నుంచి, సమాజంలో నుంచి వెలివేయబడవచ్చు. క్రీస్తును విశ్వసించిన కారణానికి కుటుంబంలో నుంచి, కులంలో నుంచి వెలివేయబడి సమాజం చేత చిన్నచూపు చూడబడుతూ కూడా ఏ మాత్రం విశ్వాసాన్ని విడవకుండా అనేక శ్రమలను అనుభవిస్తూ ఇంకనూ తమ క్రైస్తవ విశ్వాసపు ప్రయాణాన్ని కొనసాగిస్తున్న విశ్వాసులు ఎంతోమంది ఉన్నారు. క్రీస్తును విశ్వసిస్తే మనుషులు నీకు సహకరించకపోవచ్చు, పరిస్థితులు నీకు సహకరించకపోవచ్చు, అయిన వారు పరాయవారు కావచ్చు, ఈ లోకమంతా నీకు వ్యతిరేకంగా మారవచ్చు. మరి అలాంటప్పుడు యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించి ఏం ప్రయోజనం అండి? మరి అలాంటప్పుడు యేసుక్రీస్తు ప్రభుని ఎందుకు విశ్వసించాలి అనేవారు కూడా లేకపోలేదండి. సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువే అన్నాడు, లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినను మీరు ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకాన్ని జయించాను అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు అన్నాడండి. ఈ భూమి మీద మనం జీవించినంత కాలం ఏదో ఒక శ్రమ గుండా మనం ప్రయాణం చేస్తాం. భక్తుడైన పౌలు అన్నాడు, మనం అనేక శ్రమలను అనుభవించి దేవుని రాజ్యంలోనికి ప్రవేశిస్తాము అని చెప్పేసి అపోస్తుల కార్యములు 14వ అధ్యాయంలో అపోస్తులైన పౌలు స్పష్టంగా సెలవిచ్చాడండి. ఈరోజు నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు నిమిత్తం నీవు అనుభవిస్తున్న శ్రమలను చూసి నువ్వు కృంగిపోతే నువ్వు చేతకాని వాడు అవుతావు. శ్రమ దినమును నీవు కృంగిన ఎడల చేతగాని వాడు అవుతావు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా.
క్రీస్తు నిమిత్తం మనం పడుతున్న ప్రతి చిన్న కష్టానికి కూడా, ప్రతి చిన్న సమస్యకు, ప్రతి చిన్న బాధకు, నిందలకు, అవమానాలకు, అవహేళనలకు పరలోకంలో గొప్ప ప్రతిఫలమున్నదన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. మీ జీవితంలో మీరు అనుభవిస్తున్న ఒక్క చిన్న సమస్యకు దేవుడు 100 రెట్లు ఆశీర్వాదాన్ని దాచి ఉంచాడు. చిన్నపాటి నిందలకు దేవుడు గొప్ప ఘనతను ఆయన మీ కొరకు దాచి ఉంచాడు అన్న సంగతిని మీరు మరవద్దు. అపోస్తలుడైన పేతురు ఇలా అన్నాడండి, ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించున్నట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తం క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. క్రీస్తు నామము నిమిత్తం మీరు నిందల పాలైన ఎడల మహిమ స్వరూపి అయిన ఆత్మ, అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనక మీరు ధన్యులు అని అపోస్తలుడైన పేతురు అన్నాడండి. యేసుక్రీస్తు ప్రభు మన ఎదుట ప్రత్యక్షమైనప్పుడు ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి ఏమాత్రం కానే కాదు. ఆయన ఎదుట మనకు మెప్పును ఘనతను కలుగుతున్నది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. నీతి నిమిత్తం ఒకవేళ నువ్వు హింసించబడుతూ ఉంటే నీవు ధన్యుడువు, పరలోక రాజ్యం నీ సొంతం అవుతుంది. ఈ భూమి మీద మనం జీవించినంత కాలం అనేక శ్రమల గుండా మనం ప్రయాణం చేయాలి. యేసుక్రీస్తు ప్రభు జీవితాన్ని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. రాజుల రాజు, ప్రభుల ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు, సమీపించరాని తేజస్సులో అమరత్వం కలిగి ఆసీనుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకు వచ్చి సామాన్యమైన మనుషుల చేత వెలివేయబడ్డాడు, సామాన్యమైన మనుషుల చేత ఉమివేయబడ్డాడు, పాపాత్ములైన మనుషుల చేత విపరీతంగా కొట్టబడ్డాడు, విపరీతమైన నానా మాటలు ఆయన అనిపించుకున్నాడు. అనేక శ్రమలు, అనేక నిందలు, అనేక అవమానాలు దేవుని కుమారుడు ఏవైతే తన జీవితంలో అనుభవించకూడదో అవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు తన జీవితంలో అనుభవించాడండి. ఆఖరికి మనుషులు ఉమివేయబట్టడానికి కూడా తాను తాను అప్పగించుకున్నాడు. ఉమివేయబడినప్పుడు కూడా తను సహించాడు. తనను పిడిగుద్దులు గుద్దినప్పుడు తను సహించాడు. తనను వేసకు పుట్టిన కుమారుడు అని అన్నప్పుడు, అతడు వ్యభిచారం వల్ల పుట్టినవాడు అని అన్నప్పుడు కూడా ఆయన సహించాడు. ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఆఖరికి సిలువ శ్రమలను సైతం ఆయన సహించిన తర్వాత దేవుడు అతన్ని హెచ్చించాడు. అన్ని నామముల కంటే పైనామముగా యేసుక్రీస్తు యొక్క నామాన్ని దేవుడు హెచ్చించాడు. ప్రతి వ్యక్తి మోకాలు యేసుక్రీస్తు నామమున ఒంగులాగున ఆయనను హెచ్చించాడు. సర్వ సృష్టి మీద ఆయన ఆది సంభూతుడిగా ఉండులాగున దేవుడు అతన్ని హెచ్చించాడు. యేసుక్రీస్తు ప్రభు పడిన ప్రతి శ్రమకు దేవుడు గొప్ప ప్రతిఫలాన్ని ఆయన సిద్ధపరిచాడు. ఈరోజు మీరు అనుభవిస్తున్న ప్రతి సమస్యకు దేవుడి దగ్గర గొప్ప ప్రతిఫలం ఉన్నదన్న సంగతిని మీరు మరవద్దు. ఎందుకు దేవుడు మీ జీవితంలోనికి శ్రమలను అనుమతిస్తున్నాడో తెలుసా? మిమ్మల్ని హెచ్చించడానికి, మీ సరిహద్దులను విశాలపరచడానికి, మిమ్మల్ని నెక్స్ట్ లెవెల్లోనికి తీసుకువెళ్ళటానికే ఆయన మీ జీవితంలోనికి శ్రమలను అనుమతిస్తున్నాడు అన్న సంగతిని మీరు మరవద్దు.
శ్రమలొచ్చిన ప్రతిసారి వాటి వెనక ఆశీర్వాదాలు కూడా మీ యొద్దకు వస్తున్నాయి అన్న సంగతిని మీరు గుర్తుంచుకోండి. అందుకనే అపోస్తుడైన పౌలు, నా కుమారుడా తిమోతి, యేసుక్రీస్తు యొక్క మంచి సైనికుడు వలె నాతో కూడా శ్రమలను నువ్వు అనుభవించు అని చెప్పేసి పౌలు తిమోతిని హెచ్చరించాడండి. మన దేవుడు చాలా గొప్ప దేవుడు. ఆయన నిమిత్తం పడుతున్న ప్రతి చిన్నదానిని ఆయన జ్ఞాపకం చేసుకునే దేవుడై ఉన్నాడు. క్రీస్తు నిమిత్తం నువ్వు పడుతున్న నిందలను ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నీ అవమానాలను ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నీ ఇబ్బందులను ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నువ్వు అనుభవిస్తున్న శ్రమలను ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. తగిన కాలంలో ఆయన నిన్ను హెచ్చించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన దక్షిణ హస్తం నిన్ను బలపరచడానికి, నిన్ను లేవనెత్తటానికి, ఉన్నత స్థలముల మీద నిన్ను కూర్చుండబెట్టడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినను మీరు ధైర్యము తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించాను అని చెప్పేసి అంటున్నాడండి. ధైర్యం తెచ్చుకో, మన ప్రభు ఈ లోకాన్ని జయించాడు. లోకాన్ని జయించిన జయవీరుడు మనకు తోడున్నాడు. మన పరిస్థితుల్లో నుంచి మనలను విడిపించడానికి, మనకు సమాధానము కలిగించడానికి, నెమ్మదిని మనకు అనుగ్రహించడానికి, శ్రమల్లో గొప్ప ఓదార్పును, గొప్ప ధైర్యాన్ని మనకు కలిగించడానికి దేవుడు ఎప్పుడూ మనతోనే ఉంటాడు అన్న సంగతిని మీరు మరవద్దు. మన శ్రమల్లో, మన కష్టాల్లో, మన సమస్యల్లో దేవుడు మనకు తోడై ఉన్నాడు అన్న విషయం మనకు గొప్ప ఆదరణను, గొప్ప నెమ్మదిని, గొప్ప ధైర్యాన్ని మనకు కలిగిస్తుంది. యుగ సమాప్తి వరకు నేను నీకు తోడై ఉంటాను అని యేసుక్రీస్తు ప్రభు అన్నాడండి. నువ్వు భయపడాయి, కృంగిపోయి నిరాశ నిస్పృహకు లోనవ్వాల్సిన అవసరం లేనే లేదు. విశ్వాసముతో నీ ముందున్న పరుగు పందెంలో యేసు వైపు చూసి ఓపికతో పరిగెత్తు. గొప్ప బహుమానం నీ కొరకు సిద్ధపరచబడి ఉన్నదన్న సంగతిని నువ్వు మరవద్దు.